Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఆధ్వర్యంలో ఇరవై ఏడవ తేదీ ఆదివారం నాడు హెల్త్ ఫర్ రన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ద- తెలిపిన ధనుష్ మొబైల్స్ అధినేత కళ్యాణ్. ఈ సందర్భంగా కళ్యాణ్ మాట్లాడుతూ, బుచ్చిరెడ్డిపాలెంలోని డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ నుండి వైఎస్ఆర్ బొమ్మ, అంబేద్కర్ బొమ్మ, మినీ బైపాస్ మీదుగా డిఎల్ఎన్ఆర్ స్కూల్ వరకు హెల్త్ ఫర్ రన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో మొదటి ముగ్గురు విజేతలకు ట్రోఫీలు అందిస్తామని, అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వంద మందికి రియల్మీ బడ్స్ గిఫ్ట్గా ఇస్తామన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం యువత దురలవాట్లకు దూరంగా ఉండాలని, హెల్త్పై అవగాహన కార్యక్రమం అన్నారు. ఈ కార్యక్రమంలో నగర చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బుచ్చి నగర commissioner, M R O, M P D O, C I, S I మరియు ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV twenty four news channel like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
నా పేరు కళ్యాణ్ అండి. మాది ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్, బుచ్చిరెడ్డిపాలెం, చెన్నూరు రోడ్డు, మర్రిచెట్ల సెంటరు. మేము రేపు ఆదివారం రోజు ఉదయాన్నే ఆరు గంటల ముప్పై నిమిషాలకి హెల్త్ ఫర్ రన్ అనే కాన్సెప్ట్ మీద ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రాం రన్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, ప్రజెంట్ ఉన్న యువత మత్తు పదార్థాలకి ప్లస్ ఒబెసిటీకి గురవుతున్నారు. దాని మీద ఒక అవగాహన లాగా రన్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం మన డిఎల్ఆర్ హై స్కూల్ నుంచి స్టార్ట్ అవుతుంది. టూ పాయింట్ రెండు కిలోమీటర్లు రన్నింగ్ ఉంటుంది. ఒక ఫన్ రన్ అంతే. ఈ ఫన్ రన్లో అందరు పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. మన హై స్కూల్ నుంచి స్టార్ట్ అయ్యి వైఎస్ఆర్ బొమ్మ వరకు, వైఎస్ఆర్ బొమ్మ నుంచి అంబేద్కర్ బొమ్మ, అంబేద్కర్ బొమ్మ నుంచి బైపాస్ నుంచి మళ్ళీ డిఎన్ఆర్ హై స్కూల్తో ఎండ్ అవుతుంది. దీంట్లో విన్ అయిన వాళ్ళకి ట్రోఫీలు ఉంటాయి, ఫస్ట్ ముగ్గురు విన్నర్లకి. దాని తర్వాత వంద మందికి రియల్మీ బడ్స్ ఫ్రీగా కాంప్లిమెంటరీగా ఇస్తాము. అంతేకాకుండా ఇంకా ఎంతమంది పార్టిసిపేట్ అయినా కూడా వాళ్ళందరికీ కాంప్లిమెంటరీ బహుమతులు ఉంటాయి. తర్వాత ఎంతమంది పాల్గొన్నా వాళ్ళందరికీ టీ షర్ట్లు ఉచితంగా ఇస్తాము. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మన బుచ్చిరెడ్డిపాలెం కమిషనర్ గారు, తర్వాత మన బుచ్చిరెడ్డిపాలెం సిఐ గారు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. వాళ్ళ దగ్గర నుంచి మనకి కావాల్సిన సమాచారం వాళ్ళు మనకి ఇస్తారు. అంతేకాకుండా మన బుచ్చిరెడ్డిపాలెం సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.